ఇచ్చిన మాటకు ప్రాణం పోయినా కట్టుబడి ఉండాల్సిందేనా? ఒకవేళ ఆ మాటే మనల్ని అధర్మం వైపు నిలబెడితే? మహాభారతంలోని ఓ అద్భుతమైన కథతో ఈరోజు మనం ఈ ప్రశ్న లోతుల్లోకి వెళ్దాం. ఇది ఒక రాజు, అతను ఇచ్చిన మాట, ఆ మాట వల్ల అతను చిక్కుకున్న ఒక ధర్మ సంకటం గురించిన కథ. ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం ఎప్పుడూ గొప్ప విషయమేనా? మరి ఆ మాట అధర్మానికి సహాయం చేసేలా ఉంటే అప్పుడేంటి పరిస్థితి? మనమిప్పుడు చెప్పుకోబోయే రాజుకి కూడా సరిగ్గా ఇదే సమస్య వచ్చిపడింది. సరే, ఇక కథలోకి వచ్చేద్దాం. ఈయన మద్రదేశానికి రాజు, పేరు శల్యుడు. తన మేనల్లుళ్లైన పాండవులకు సాయం చెయ్యడానికి, ధర్మం వైపు పోరాడటానికి తన భారీ సైన్యంతో బయల్దేరాడు. ఆయన ఉద్దేశం చాలా క్లియర్, చాలా గొప్పది కూడా.
సో ఆయన ప్రయాణం ఎక్కడికో తెలుసా? పాండవులున్న ఉపప్లావ్యం అనే ప్రదేశానికి. తన వాళ్లకోసం, న్యాయం కోసం నిలబడాలనే బలమైన సంకల్పంతో ఉన్నాడు. అంతా అనుకున్నట్టే జరుగుతుంది అని అనుకున్నాడు. కాని కథ వేరేలా ఉంది.
దారి మధ్యలో కథ అడ్డం తిరిగింది. ఆయన్ని ఆపారు. కాని వాళ్ళు శత్రువులు కాదు. దానికి బదులుగా ఆయనకు కనీవిని ఎరుగని రీతిలో, ఊహకు కూడా అందని రాజమర్యాదలతో స్వాగతం లభించింది. ఒకసారి ఆలోచించండి, ఆయన ఒక్కడికే కాదు, ఆయనతో పాటు వచ్చిన వేలాది మంది సైనికులకు కూడా దేవేంద్ర భోగాలేర్పాటు చేశారు. కళ్ళు జిగేల్మనే భవనాలు, నోరూరించే విందులు, అంతులేని వినోదం. అబ్బో, వాళ్ళని చూసుకున్న తీరుకి శల్యుడు పూర్తిగా ఫిదా అయిపోయాడు.
ఇంత గొప్పగా చూసుకునేసరికి శల్యుడికి మాటలు రాలేదు. వాళ్ల రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కాలేదు. ఆ ఆనందంలో, ఆ కృతజ్ఞతలో అసలిదంతా ఎవరు ఏర్పాటు చేశారో కూడా కనుక్కోకుండా ఒక మాట అనేశాడు. మీకేం కావాలో కోరుకోండి, ఏదైనా ఇస్తాను అని. అయ్యో, అక్కడే పెద్ద తప్పు జరిగిపోయింది.
అయితే అసలు ట్విస్టేంటంటే, ఆ ఆతిథ్యమిచ్చింది పాండవులు కాదు, వాళ్ల బద్ధశత్రువు దుర్యోధనుడు. అవును, ఇదంతా ఒక పక్కా ప్లాన్. శల్యుడిని తనవైపు తిప్పుకోడానికి వేసిన స్కెచ్ అన్మాట.
ఆ నిజం తెలిసాక శల్యుడి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కాళ్ల కింద భూమి కంపించినట్టయ్యుంటుంది. ఎవరినైతే ఓడించడానికి బయల్దేరాడో ఇప్పుడిచ్చిన మాట ప్రకారం వాళ్లకే సేవ చెయ్యాలి. అంతే, తన మాటలోనే తానే బందీ అయిపోయాడు. అదొక పర్ఫెక్ట్ ట్రాప్.
ఇప్పుడు శల్యుడి పరిస్థితి అటూనీయే ఇటు గొయ్యి. ఒక పక్క ఇచ్చిన మాట, ఒక రాజుగా దాన్ని నిలబెట్టుకోవడం తన గౌరవం. ఇంకో పక్క తన సొంతవాళ్లు, తన మేనల్లుళ్ళు, వాళ్ల పక్షాన నిలబెట్టడం తన ధర్మం. ఏం చేయాలి? దేన్ని వదులుకోవాలి?
ఇక వేరే దారి లేదు. తప్పదు అనుకుని జరిగిన ఘోరాన్ని, తను చేసిన తప్పుని ఒప్పుకోవడానికి తలదించుకుని పాండవుల దగ్గరికి వెళ్ళాడు.
ఎంత బాధగా, ఎంత అవమానంగా అనిపించుంటుందో కదా ఆ క్షణం. కాని ఇక్కడే కథ అసలు మలుపు తీసుకుంటుంది. పాండవుల పెద్దవాడైన ధర్మరాజు యుధిష్ఠిరుడు కోపంతో ఊగిపోలేదు, అయ్యో అని బాధపడలేదు. ఆయన బ్రెయిన్ వెంటనే పనిచేయడం మొదలుపెట్టింది. ఈ సమస్యలోనే ఒక సొల్యూషన్ వెతికాడు. ఆపదనే అవకాశంగా మార్చాలనుకున్నాడు. చూశారా ధర్మరాజు తెలివి? సరే మామయ్య, ఇచ్చిన మాట తప్పలేరు, నాకు తెలుసు, అది గౌరవప్రదమైనదే అన్నాడు. కాని అదే సిచ్యుయేషన్ని తమకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో ఒక సూపర్ ఐడియా ఇచ్చాడు. దీన్నే కదా మాస్టర్ స్ట్రాటజీ అంటారు. ఆ ప్లాన్ ఏంటంటే మూడు స్టెప్స్. ఫస్ట్, మీరు మాట ఇచ్చినట్టే దుర్యోధనుడి సైన్యంలో చేరండి, నో ప్రాబ్లం. సెకండ్, కర్ణుడొచ్చి మిమ్మల్ని సారథిగా ఉండమంటాడు, ఎందుకంటే మీరు అతనికి సమానులు, సరే అనండి. ఇక మూడోది, ఇదే అసలు గేమ్ చేంజర్. యుద్ధంలో కర్ణుడి పక్కనే ఉండి మీ మాటలతో అతని ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మొత్తం నీరుగార్చేయండి. అంతే. ఈ ప్లాన్తో శల్యుడు శత్రుశిబిరంలో ఉన్న మనమనిషైపోయాడు. ఒక సీక్రెట్ వెపన్ అన్నమాట. శల్యుడికి ఈ ప్లాన్ అద్భుతమనిపించింది. అటు దుర్యోధనుడికిచ్చిన మాట నిలబడుతుంది, ఇటు తన వాళ్లైన పాండవులకు మేలు చేసినట్టు అవుతుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. తన తప్పుని సరిదిద్దుకోవడానికి ఇంతకంటే మంచి మార్గం దొరకలేదు. అందుకే యుధిష్ఠిరుడితో ఇలా అన్నాడు: నన్ను మోసం చేశారు నిజమే, కాని నేను కర్ణుడి సారథిగా ఉన్నప్పుడు అతడిని మానసికంగా దెబ్బతీస్తాను. అర్జునుడికి ఎలాంటి హాని జరగకుండా చూసుకుంటాను. నన్ను క్షమించండి అని. చూడండి, ఒక మాటను నిలబెట్టుకోవడానికే ఇంకో మాట ఇచ్చాడు. మాట తప్పడు, కాని అంతిమంగా ధర్మాన్నే గెలిపిస్తాడు. సో ఈ కథ మొత్తం విన్నాక మనందరి మెదళ్లలో ఒకే ప్రశ్న మిగిలిపోతోంది. ఏది ముఖ్యం? ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమా, లేక ఏది మంచో ఏది న్యాయమో దానివైపు నిలబడటమా? రెండింటి మధ్య నలిగిపోవాల్సి వస్తే ఏ దారిని ఎంచుకోవాలి? దీనికి సరైన సమాధానమంటూ ఒకటుందా? మీరేమనుకుంటున్నారు?